బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచితంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐసిసి పిలుపు మేరకు జిల్లా congress పార్టీ ఆధ్వర్యంలో kakinada లో ఇంద్రపాలెం బ్రిడ్జ్ అంబేద్కర్ విగ్రహం వద్ద జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో నిరసన ధర్నా నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి సిడబ్ల్యూసి మెంబర్ పల్లం రాజు మాట్లాడుతూ పార్లమెంట్లో అంబేద్కర్ పట్ల అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అంబేద్కర్ అభిమానులను, ప్రజాస్వామికవాదులను అవమానపరిచే విధంగా అమిత్ షా వ్యాఖ్యలున్నాయన్నారు. అమిత్ షా వ్యాఖ్యలతో రాజ్యాంగం పట్ల బీజేపీ వైఖరి ఏమిటో దేశ ప్రజలకు మరోసారి అర్థమైందన్నారు. ప్రధానమంత్రి మోడీ కూడా అమిత్ షాను వెనకేసుకురావడం శోచనీయమన్నారు. అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని పార్లమెంట్ అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, ఏఐసిసి సభ్యులు మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి ప్రసాద్, నగర అధ్యక్షుడు చెక్కా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత congress కమిటీ పిలుపు మేరకు ఈవేళ జిల్లా congress అధ్యక్షులు అలాగే పట్టణ congress అధ్యక్షుల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం.
పైకి ఎట్టండి అయితే.
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఇవాళ kakinada పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చేస్తున్నాం. దీనికి అంతటికీ కూడా కారణం ఏమిటంటే, ఏ విధంగా అయితే మరి మన ఫ్రీడమ్ ఫైటర్ సాక్రిఫైసెస్ని అవమానిస్తున్నారో, ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్ రచయిత అంబేద్కర్ గారిని విగ్రహిస్తున్నారో అను అవమానిస్తున్నారో, ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్ని డిస్ డిస్రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారో, ఇది హైలైట్ చేయడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు అంశాల మీద కూడా మరి దానికి నిదర్శనం మరి హోంమంత్రి అమిత్ షా గారు లోక్సభ రాజ్యసభలో మాట్లాడిన మాటలే నిదర్శనం. ఆనాడు త్యాగదనులు బాపూజీ గారి నాయకత్వంలో మరి ఎంతో త్యాగాలు, మరి మన ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతోమంది త్యాగాలు, వాళ్ళ ప్రాణాలు అర్పించారు, ఎంతోమంది జైలుకు వెళ్ళారు. వాళ్ళు చేసిన త్యాగాల వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది. తర్వాత నూతనంగా ఏర్పడిన దేశానికి మరి ఒక బైబిల్ ఉండాలనేది గుర్తించి ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఆయన చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది.
ఒక మాట అన్నారు ఆయన, ఈ రాజ్యాంగాన్ని మరి దుర్వినియోగం, ఒక పరిపాలనలో తేడా వస్తే రాజ్యాంగానికి అవమానం చేసినట్టే, రాజ్యాంగాన్ని పరిపాలించిన పోయినట్టే అన్నట్టు వ్యాఖ్యానం కూడా ఆయన ఆనాడు చేశారు, ఎంతో దూరదృష్టితో చేశారు. అదే ఇవాళ మనం చూస్తున్నాం. రాజ్యాంగంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని కూడా క్షీణపరిచి రాజ్యాంగాన్ని అనుసరించకుండా చివరికి ప్రజాస్వామ్యాన్ని డేంజర్కి తీసుకొచ్చే పరిస్థితులు ఇవాళ మనకు కనిపిస్తుంది. మనకి స్వతంత్రం వచ్చింది, దాని ద్వారా మనకి రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగం ద్వారా మనకి ఒక వైబ్రెంట్ డెమోక్రసీ వచ్చింది. ఎప్పుడైతే ఈ డెమోక్రసీ వీకెన్ అవుతుందో మనం ప్రజలుగా మన వాయిస్ కోల్పోతాం. ప్రజలారా మరి మేల్కొలండి అని చెప్పడానికి congress పార్టీ ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తుందని మీ ద్వారా ప్రజలు చెప్పుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము ఆల్రెడీ మేము డిమాండ్ చేయడం జరిగిందండి. హోంమంత్రి గారు తక్షణమే రిజైన్ చేయాలని మేము కోరటం జరిగింది. మరి చాలా దురదృష్టమైన పరిస్థితి ఏమిటంటే హోంమంత్రి గారు అన్న వ్యాఖ్యానాలు.